హాయ్ అండి, Kiran lucky properties స్వాగతం. ఈరోజు సైట్ వచ్చేసి మనకు పదహారు ఎకరాల బిట్ అండి. ఇద్దరు రైతుల దగ్గర ఉన్నటువంటి ఎనిమిది ఎనిమిది ఎకరాలు పదహారు ఎకరాల బిట్టు. మనకి ఇదంతా రోడ్ ఫేసే వస్తుంది. ఇది మనకు సైటు. ఇది జనగామ జిల్లా నుండి పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో, బచ్చన్నపేట మండలికి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సైటు. ఇదంతా సైటేనండి. అక్కడ కనిపించే పోల్ దగ్గర నుంచే మనకు స్టార్ట్ అయింది సైటు. అదంతా రోడ్ ఫేసే అవుతుంది మనకు, కంప్లీట్ రోడ్ ఫేసే ఉంటుంది. అక్కడ మనుషులు నిలబడ్డ దగ్గర నుంచి ఆ కింది వరకు వెళ్ళి ఆ నుంచి అట్లా వస్తుంది మనకు సైటు. ఇది ఇద్దరి దగ్గర ఉన్నటువంటి, ఇద్దరు రైతుల దగ్గర ఉన్నటువంటి site. Plain land, pure red soil, Janagama జిల్లాకి దగ్గరలో ఉన్నటువంటి సైటు. ఇట్లా మనం ఒక వన్ కేఎం పోగానే మనకు బీటీ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ పోతే మనకు బచ్చన్నపేట మండలం వస్తుంది. అక్కడ కింద కనిపించేది కూడా ఇండ్లేనండి అవి. ఆ ఇండ్ల దగ్గరికి మనకు ఇట్లా ఇది దారి. ఇది మనకు పొలానికైనా గెస్ట్ హౌస్కైనా తోటకైనా పనిచేస్తాయి. చుట్టుపక్కల మొత్తం తోటలే ఉంటాయి. ఇది మనకు జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి సైట్ అండి. మండలకు కూడా అతి దగ్గరలో ఉన్నటువంటి సైటు. మనకి ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉన్నాయి. ఇది ఇండివిజువల్గా ఎనిమిది ఎకరాలు ఎనిమిది ఎకరాలు తీయమన్నా తీసేస్తారు. లేదు నాకు మొత్తం కావాలనుకుంటే పదహారు ఎకరాలు ఇచ్చేస్తారు. ఆల్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. దీనికి ప్రభుత్వ పథకాలు కూడా అన్నీ పడతా ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసి ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తాడు, కూర్చుంటే తగ్గుతాడు. ఇది రైతు దగ్గరనే ఉన్నది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మరిన్ని వివరాలకు మాకు call చేయండి.